Hi hello welcome back to our channel. ఈరోజు మనము ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా దోశ బ్యాటర్తో జిలేబీలు ట్రై చేసుకుందాము. జిలేబీలు చేద్దాము. అది కూడా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. బెల్లం సిరప్తో చేసేసుకుందాము. ఎటువంటి ఫుడ్ కలర్ వాడకుండా చేసుకుందాం. దీనికోసం దోశ బ్యాటర్ ఉంటే చాలండి. చాలా టేస్టీగా అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేను దీన్ని షుగర్ సిరప్తో కూడా చేశానండి. మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అవి కూడా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అయితే దానికోసం ముందుగా మనము ఒక కప్పులో దోశ బ్యాటర్ని తీసుకోవాలి. అందులో టూ స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి. అండ్ వన్ స్పూను నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను దోశ బ్యాటర్లో ఆల్రెడీ సాల్ట్ వేసానండి. అక్కడ వేయకపోతే మీరు ఇక్కడ వేసుకోవచ్చు. కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. వీటిని అన్నింటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. తిక్కుగా ఉంది చూడండి. కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ లూజుగా ఉండకూడదు, టైట్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలండి బ్యాటర్ అనేది. అలాగైతేనే జిలేబీలు బాగా వస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదండి. మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు బెల్లం సిరప్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులో వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. అండ్ హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మంచిగా కరిగించుకోవాలి బెల్లంని.
ఈ బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత నలకలు ఏమైనా ఉంటే స్ట్రెయిన్ చేసుకోవాలండి. నా దాంట్లో ఏం లేవు కాబట్టి నేను అలాగే చేస్తున్నాను. కరిగిపోయింది చూడండి. కరిగిన ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టుకుంటే మనకి దీనికి ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. ఈ విధంగా ఉంటే చాలు. స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే ఇలాచి పౌడర్ అండ్ లెమన్ జ్యూస్ అండి. ఇక్కడ లెమన్ జ్యూస్ ఎందుకు వేసుకుంటున్నానంటే సిరప్ గట్టి పడకుండా వేసుకుంటున్నాను. మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సిరప్ రెడీ అయిపోయింది కదండి. దీన్ని మూత పెట్టుకొని పక్కనే ఉంచుకుందాము. ఇప్పుడు జిలేబీలు వేసుకోవడానికి బ్యాటర్ తీసుకొని మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక కవర్లోకి వేసుకుంటున్నాను. మీ దగ్గర సాస్ డబ్బా, సాస్ బాక్స్ ఉంటే దాంట్లో కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కవర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని టైట్గా బ్యాటర్ బయటికి రాకుండా మంచిగా టైట్గా రబ్బర్తో కట్టుకుంటున్నాను చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీని చివరిలో కొంచెం కత్తెరతో కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత ఇందులో జిలేబీలు వేస్తున్నాను చూడండి. ఈజీగానే చేసేసుకోవచ్చండి. దోశ బ్యాటర్ ఒకటి ఉంటే చాలండి దీనికోసము. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే కదండి. మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీటిని ఒకసారి మళ్ళీ తిప్పేసుకుందాము. మంచిగా కాలుతాయండి. ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేయట్లేదు కదండి. వీటిని రెడ్గా కాల్చుకున్న తర్వాత చూడండి, ఇదిగో చూడండి, రెడ్గా కాలిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసి మనం చేసి పెట్టుకున్న బెల్లం సిరప్లో వీటిని వేసుకోవాలి.
మళ్ళీ మూత పెట్టుకొని వేడి పా వేడి సిరప్లోనే వేసుకోవాలండి. మంచిగా బెల్లం పాకంని మంచిగా పీల్చుకుంటాయి అవి కూడా. అండ్ నెక్స్ట్ సారి వేస్తున్నాను చూడండి జిలేబీలను. ఇవి వేస్తూ వేస్తూ పోతే మనకు ప్రాక్టీస్ అవుతుందండి, మంచిగా జిలేబీ షేప్లో వస్తాయి. చూడండి, ఇవి కూడా రెడ్గా కాలిపోయాయి. వీటిని కూడా బెల్లం సిరప్లోనే వేసుకుందాము. ముందు ఉన్న వాటిని తీసేయాలండి, అవి సిరప్ను మంచిగానే పీల్చుకొని ఉండి ఉంటాయి కదా. ముందున్న వాటిని తీసేసుకుందాము. చూడండి ఎంత మంచిగా పీల్చుకున్నాయి అవి బెల్లం సిరప్ని, రెడ్గా అయిపోయాయి. ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేయట్లేదు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగానే చేసుకోవచ్చండి. హెల్తీగా అండ్ ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు కదండి బెల్లం సిరప్తో, దోశ బ్యాటర్తో జిలేబీలు. Easy and tasty process. And దీనికన్నా కూడా షుగర్ సిరప్తో చాలా బాగుంటాయండి ఇవన్నీ. నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది కూడా బాగుంది, ఒకసారి ట్రై ట్రై చేయండి. కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో, అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.